మేషం. మీ సామర్థ్యాన్ని నిరూపించుకుంటారు. అభీష్టం నెరవేరుతుంది. బుద్ధి కుశలతకు ప్రశంసలు లభిస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు లాభిస్తాయి. ఆకస్మిక ధనలాభం ఉంది. అగ్రిమెంట్లు చేసుకునేందుకు అనుకూలం. వృషభం. ఏ పక్షాన వకాల్తా పుచ్చుకోకండి. బ్యాంకు లావాదేవీలు సజావుగా సాగవు. షేర్లలో పెట్టుబడులు అంతగా లాభించవు. అప్పు వసూలు కాదు. కోర్టు కేసులు నిర్లక్ష్యం చేయకండి. భాగస్వామికి ప్రమాదం గోచరిస్తోంది. మిథునం. కార్యసిద్ధి ఉంది. ఆర్థిక వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. మీ వ్యక్తిత్వంతో పెద్దల అభిమానాన్ని పొందుతారు. కనిష్ట సోదరుడికి లాభం చేకూరుతుంది. మేనమామ గురించిన వర్తమానం అందుతుంది. కీర్తి పెరుగుతుంది. కర్కాటకం. కార్యాలకు ఆటంకాలుంటాయి. మీ సలహాలకు విలువ ఉండదు. ఆర్థిక వ్యవహారాలు చికాకు పెడతాయి. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. నిద్రలేమి చికాకు పెడుతుంది. చెయ్యని తప్పుకు నింద భరించాల్సి వస్తుంది. సింహం. అన్ని విధాలా బాగుంటుంది. ప్రభుత్వం నుంచి ఆర్థిక లబ్ధి గోచరిస్తోంది. అదృష్టం తోడుగా ఉంటుంది. కోర్టు వ్యవహారాల్లో అనుకూల ఫలితముంటుంది. ఇష్టమైన వారిని కలుస్తారు. మిత్రులతో వినోదంగా గడుపుతారు. కన్య. అభీష్టం నెరవేరుతుంది. ఉన్నతాధికారుల ప్రశంసలు లభిస్తాయి. ఆర్థిక ప్రయోజనం పొందుతారు. దత్తత వ్యవహారాలకు అనుకూలం. శత్రువులపై విజయం సాధిస్తారు. గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యం బావుంటుంది. తుల. పనుల్లో ఆటంకాలుంటాయి. ధన సంబంధ వ్యవహారాలు నెమ్మదిస్తాయి. ఆచారాలను పాటిస్తారు. కొత్త విషయాలను కనిపెడతారు. దూర ప్రయాణం గోచరిస్తోంది. ఉన్నత విద్యకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వృశ్చికం. పనులు సజావుగా సాగవు. ఆర్థిక క్రమశిక్షణ తప్పుతుంది. అప్పులు చేయాల్సొస్తుంది. అపోహలు పెంచుకుంటారు. తగాదాలకు ఆస్కారముంది. పెద్దల ఆగ్రహానికి గురవుతారు. మనశ్శాంతిని కోల్పోతారు. ధనుస్సు. చేపట్టిన పనులు ఫలిస్తాయి. కాంట్రాక్టుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బ్యాంకు లావాదేవీలు సజావుగా సాగుతాయి. ఇతరులు తోడ్పడతారు. కొత్త విషయాలను గ్రహిస్తారు. ప్రయాణం లాభిస్తుంది. మకరం. పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. అప్పు చెల్లించే ప్రయత్నం అనుకూలిస్తుంది. సేవారంగంలోని వారికి అనుకూలం. కష్టించే తత్వానికి గుర్తింపు లభిస్తుంది. బంధుమిత్రులను కలుస్తారు. దైవకార్యాల్లో పాల్గొంటారు. కుంభం. కార్యనిర్వహణలో అప్రమత్తంగా ఉండాలి. సమకాలీకులతో పోటీ ఏర్పడుతుంది. మీ తెలివితేటలకు గుర్తింపు లభించదు. ఆలోచనలు వక్రగతిలో సాగుతాయి. నిరాశ చెందకుండా కష్టపడాలి. విలువైన వస్తువులు జాగ్రత్త.
మీనం, వ్యవహార నష్టం గోచరిస్తోంది. ఆర్థికంగా చికాకులు తలెత్తుతాయి. బుద్ధి నిలకడగా ఉండదు. విద్యారంగంలోని వారు జాగ్రత్తగా ఉండాలి. ఆస్తి అమ్మే ప్రయత్నాలు లాభించవు. నిరాధార నిందలు ఎదుర్కోవాల్సి వస్తుంది. శుభమస్తు.